Harsha Saree కలెక్షన్కి స్వాగతం. ఈరోజు మనం చూస్తున్నాము కడ్డీ బోర్డర్ ఇంకా ఇక్కత్ బోర్డర్ తోటి వచ్చినటువంటి మంగళగిరి పట్టు బై కాటన్ శారీస్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ శారీకి ఇక్కడ చూసినట్లయితే మనకి చక్కగా కడ్డీ బోర్డర్ వచ్చింది, దానిపైన ఇక్కత్ బోర్డర్ వచ్చింది. త్రీ కలర్స్ తోటి వీవ్ చేయబడినటువంటి ఇక్కత్ బోర్డర్. ఆ బోర్డర్ పైన చూసినట్టయితే మనకి చిన్న టెంపుల్ బోర్డర్ కూడా వచ్చిందండి. చక్కగా మనకి ఈ ఎవరైతే చీరలు నేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ పనితనం అంతా కూడా మనకి బోర్డర్లోనే కనిపిస్తుంది. పై వైపున కూడా మనకి నిజాం బోర్డర్ వస్తుంది. పళ్ళు అంతా కూడా గోల్డెన్ జరీతో లైన్స్ వీవ్ చేశారండి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది పళ్ళు పాట అండి. గోల్డ్ కలర్ లైన్స్ ఉన్నాయి, జరీ లైన్స్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి మనకి కడ్డీ బోర్డర్, ఇక్కత్ బోర్డర్, ఇంకా టెంపుల్ బోర్డర్ తోటి కలిసి ఉన్నటువంటి ఆ బోర్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ ఉంటుంది. ఇది హ్యాండ్లూమ్ మార్క్ అండి. మీరు దీన్ని చూడండి, ఇక్కడ హ్యాండ్లూమ్ మార్కు. ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారండి హ్యాండ్లూమ్ మార్క్. ఏదైతే ఖచ్చితమైన నేత చీర, నేయబడినటువంటి చీర, పట్టు చీర ఉంటుందో దానికి మాత్రమే గవర్నమెంట్ వాళ్ళు ఈ యొక్క సింబల్ని ఇస్తారు. ఇది గవర్నమెంట్ వాళ్ళ ద్వారా అప్రూవ్ చేయబడినటువంటి సింబల్ అండి. ఇది నమ్మదగినది. Handloom sarees green and grey పైన కలర్లో కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ ఎక్కడ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా కలర్స్ మన కోసం అవైలబుల్లో ఉన్నాయి. మంచి colour combinations. Black and ash కలర్లో వచ్చినటువంటి శారీ అండి. Thick red and golden yellow silver zari border వస్తుంది. పింక్ అండ్ గోల్డెన్ ఎల్లో కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ అండి. శారీస్ అన్నిటికీ కూడాను సిల్వర్ జరీ బోర్డర్ వస్తుంది. ఇప్పుడు సిల్వర్ జరీ బోర్డరే ట్రెండింగ్ అండి బాగా. మనకి త్రీ లేయర్స్లో ఇక్కడ బోర్డర్ని వీవ్ చేశారు. ఈ యొక్క ఇక్కత్ బోర్డర్కి వచ్చేటప్పటికి అక్కడ ఆ నేత ఎవరైతే దాన్ని డిజైన్ చేస్తారో వారి యొక్క పనితనం కనపడుతుంది. ఎక్కడ ఒక్క లైన్ కూడా మిస్టేక్ లేకుండా ఎంత చక్కగా అమర్చారో ఆ దారం పోగుల్ని. ఈ చీరలన్నింటినీ మనం అబ్జర్వ్ చేసినట్లయితే మనకి వారి యొక్క చేతి పని నైపుణ్యం తెలుస్తుందండి. మన ఈ చీరలు కొనడం వల్ల వ్యూవర్స్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది.